Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Silk Smitha గారి జీవితాన్ని మరోసారి తెరపైకి తీసుకురాబోతున్నారు సార్. అందుకు సంబంధించి నిన్న పుట్టినరోజు సందర్భంగా గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. Silk Smitha south super star అని చెప్పేసి పెట్టేశారు. సో ఆ గ్లిమ్స్ మీకు ఎలా అనిపించింది? మామూలుగా ఆమె జీవిత చరిత్ర పైన చాలా సినిమాలు వచ్చినప్పటికీ ఈ సినిమాలో, ఈ బయోపిక్లో ఇప్పటి వరకు ఆ సినిమాల్లో మాట్లాడిన విషయాలు, చెప్పని సంగతులన్నీ కూడా చెప్తారని చెప్పేసి టాక్ అయితే వినిపిస్తుంది సార్. మరి ఆమె జీవిత చరిత్ర గురించి మీరేం చెప్తారు? మరి సినిమాలో ఏం చూపించబోయే అవకాశం ఉందంటారు?
అంటే Silk Smitha లైఫ్‌కి సంబంధించి ఆవిడతో సన్నిహితంగా ఉన్నవాళ్లే చాలా రకరకాల విషయాలు చెప్పారు ప్రపంచానికి.
ఓకే.
అంటే జయమాలిని గారు ఒక విషయం చెప్పారంటే, ఆవిడ ఎవరినో ప్రేమించి వచ్చేశారు. ఆ ప్రేమించిన వ్యక్తి కోసం తల్లిదండ్రులని వీళ్ళందరినీ పక్కకి పెట్టి టోటల్‌గా ఫ్యామిలీని పక్కకు పెట్టేసింది ఆవిడ. పెట్టేయటం వలన కొంత అంటే అతని వైపు నుంచి డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు సపోర్టివ్ సిస్టమ్ లేకుండా పోయింది ఆవిడకి. దాంతో ఆ లోన్‌లీనెస్‌లో నుంచి ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఉంటుందనేది ఆవిడ అంచనా. ఆవిడ ఎక్కడో ఓ చోట రివీల్ చేశారు. దాదాపు అలాంటి అభిప్రాయమే డిస్కో శాంతి కూడా ఆవిడ మాట్లాడింది. ఆవిడ డబ్బుల మీద పడుకునేది అని కూడా చెప్పింది ఆవిడ. అంటే బెడ్ మీద అలా డబ్బులు పడేసి ఆ డబ్బుల మీద పడుకునేది అనేది ఒకటి ఆవిడ ప్రపంచానికి కొత్తగా చెప్పిన విషయం.
ఓకే.
ఇలా చాలామంది తమ జ్ఞాపకాలలో Silk Smitha ఎలా ఉందో, ఎలా ఉండేదో, లేదు వీళ్ళు ఆవిడ మరణానికి ఏం కారణం అనుకుంటున్నారో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ వాస్తవం ఏమిటి అనేది ఎవరికీ ప్రాపర్‌గా తెలుసని నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఎవరికి తెలిసింది వారికి సత్యం అంతవరకే. అయితే ఆవిడ మరణం 36 ఏళ్ల వయసులో చనిపోయింది ఆవిడ. 35, 36 ఏజ్‌లో చనిపోయింది. ఈ చనిపోయిన సందర్భంగా ఎందుకు చనిపోయింది అనేది ఒక మిస్టరీగానే ఉంది ఇప్పటికీ. అంటే ఆవిడ సినిమాలు తీశారు. సొంత సినిమాలు తీశారు. ఆర్థికంగా నష్టపోయి ఉండొచ్చు. ఆ నష్టాలు ఉన్నాయి అనే విషయం కృష్ణవంశీ గారు కూడా ఆ సినిమాలకు పనిచేశాడు. అది రిలీజ్ కాలేదు. రిలీజ్ అయిన ఒక సినిమా ఆవిడకేమీ డబ్బులు తెచ్చిపెట్టలేదు.
ఓకే.
పారిపోయిన ఖైదీలో ఏదో సినిమా తీసింది ఆవిడ, వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత చేసిన సినిమా కూడా కలిసి రాలేదు. ఫైనల్‌గా ఈ ప్రొడక్షన్ వ్యవహారాలు భుజానికి ఎత్తుకుని నష్టపోయి ఇబ్బందులు పాలైన వాళ్ళు చాలామంది కనిపిస్తారు. కాంతారావు గారు ఇలాంటి వాళ్ళు.
ఓకే.
ఆ ఏరియాలో ఎక్కడో ఆవిడ దెబ్బతింది. ఒకటి పర్సనల్ రిలేషన్స్‌లో ఇబ్బందులు ఉన్నాయి ఆవిడకి. ఈ పర్సనల్ రిలేషన్స్‌లో ఇబ్బందులు ఉండటం, దీంతో పాటు దీనికి కొనసాగింపుగా ఆవిడికి ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ రావటం, ఈ రెండు ఒకేసారి ఫేస్ చేయాల్సిన సందర్భం వచ్చి ఉంటుంది.
ఓకే.
వచ్చినప్పుడు అంటే ఆవిడ చుట్టూ ఉన్నటువంటి అభిప్రాయాల ప్రకారం చూస్తే ఆవిడ ఎక్కడ పుట్టింది? పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు. ఏలూరు దగ్గర ఒక విలేజ్లో పుట్టింది ఆవిడ. చాలా కష్టాలు పడింది. అక్కడి నుంచి బయలుదేరి నెమ్మదిగా విజయలక్ష్మి అనేది ఆవిడ ఒరిజినల్ పేరు. అక్కడి నుంచి ఆవిడ ఎక్కడికో చేరింది, మద్రాస్. మద్రాస్ చేరి తమిళ సినిమాలో ఆవిడ మొదటి ఎంట్రీ వండి చక్రం అనేటువంటి సినిమాలో ఆవిడ మొదటిసారిగా తెర మీద కనిపించింది.
ఓకే.
ఈ సిల్క్ అనే పేరు కూడా అక్కడి నుంచే మొదలైంది. అందులో పాట అలాగే ఉంటుంది కాబట్టి Silk Smitha అలా స్థిరపడింది ఆవిడ. అయితే ఆవిడతో వ్యాంప్ క్యారెక్టర్లే కాదు, గౌరవప్రదమైన పాత్రలు కూడా చేయించారు తొలి రోజుల్లో డైరెక్టర్లు. సీతాకోకచిలుక సినిమాలో చాలా గౌరవప్రదమైన పాత్రే భారతీరాజా గారు ఆవిడతో చేయించాడు. ఐటమ్ సాంగ్ కాదు, క్యారెక్టరే ఫుల్ లెంగ్త్ వదిన పాత్ర చేయించాడు ఆయన. హీరోయిన్కి వదిన పాత్ర, శరత్ బాబుకి వైఫ్ క్యారెక్టర్ చేయించాడు.
ఓకే.
చాలా బాగా చేసింది ఆ క్యారెక్టర్. అలాగని చెప్పి ఆవిడకి అలాంటి క్యారెక్టర్లు రిపీట్ అవ్వాల, వ్యాంప్ క్యారెక్టర్సే వచ్చినాయి, అవే చేస్తూ వెళ్ళింది ఆవిడ. అదే చేస్తూ వెళ్ళింది. ఆ టైంలో నిజానికి విజయలలిత గారు వెళ్ళిపోయారు, జ్యోతిలక్ష్మి గారి హడావిడి తగ్గింది, జయమాలిని ప్రభ నడుస్తోంది. నిజానికి జయమాలినితో పాటు ఇంకెవరైనా ఉంటే బాగుంటుందనే ఒక వాక్యూమ్ ఉంది అప్పుడు. ఆ వాక్యూమ్లోకి స్మిత ఎమర్జ్ అయింది. స్మిత నిలదొక్కుంటున్నటువంటి టైంలోనే డిస్కో శాంతి వచ్చింది. నిజానికి అదే టైంలో సుభాషిణి కూడా, అంటే జయసుధ గారి చెల్లెలు కూడా ఐటమ్ సాంగ్స్ చేయడానికి వచ్చేసింది. వచ్చి ఆవిడ కూడా చాలా సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ చేశారు. ఈ ఐటమ్ సాంగ్స్ చేసేటువంటి డాన్సర్ల మధ్య ఒక పోటీ ఉండేది. అనురాధ గారు వచ్చారు అదే టైం. అనురాధ, స్మిత వీళ్ళు న్యూ కమ్మర్సు. సుభాషిణి గారేమో ఆవిడ హీరోయిన్ నుంచి ఐటమ్ గర్ల్గా మారింది. అయినప్పటికీ అడపాదడపా జయమాలినితోనూ చేయించేవాళ్ళు, జ్యోతిలక్ష్మితోనూ చేయించేవారు. కుదిరితే ఇది టోటల్గా మరీ మొనాటనస్గా ఉంది అనిపించినప్పుడు కొన్ని సినిమాల కోసం విజయలలిత గారిని కూడా పట్టుకొచ్చి డ్యాన్స్ చేయించేవాళ్ళు. ముగ్గురు మొనగాళ్ళు అని శోభన్ బాబు గారి సినిమా, ఆ సినిమాలో విజయలలిత గారిని పట్టుకొచ్చి డ్యాన్స్ చేయించారు.
ఓకే.
బొబ్బిలి పులిలో కూడా కనిపిస్తుంది ఆవిడ. ఇలా రకరకాల ధోరణులు నడిచేవి. Silk Smitha అయితే కొంచెం ప్రామినెంట్గా ఉండేది ఆ టైంలో. వాళ్ళకి పేమెంట్స్ కూడా బాగానే ఉండేవి. ఈ ప్రాసెస్లో తనని ప్రేమించిన వ్యక్తి తనకేదో మోసం చేశాడు అనేది ప్రపంచమంతా మాట్లాడేటువంటి అంశం. అందులో వాస్తవం ఉండుండొచ్చు. వాస్తవం అంటే జనరల్‌గా ఆత్మహత్యలు ఎలా జరుగుతాయంటే, ఒక సైకలాజికల్ లోన్‌లీనెస్ ఉంటుంది. సైకలాజికల్ లోన్‌లీనెస్ అంటే తమని ప్రపంచం అంతా దగా చేసినప్పటికీ తన కోసం నిలబడేవాడు ఎవడో ఉంటాడు అనే ఒక బిలీఫ్, ఒక స్ట్రక్చర్ ఉంటుంది. అది లేదు అనేది అర్థమైనప్పుడు, లేదు వాళ్ళ వైపు నుంచి తనకు సపోర్ట్ అందదు అని తెలిసినప్పుడు, అప్పుడు లోన్‌లీనెస్ పెరుగుతుంది. అది నిజమైనటువంటి ఒంటరితనం.
ఓకే.
ఆ నిజమైన ఒంటరితనంలో డిప్రెషన్‌లోకి వెళ్తాడు మనిషి. ఆ డిప్రెషనే మరణం వైపు నడిపిస్తుంది. Silk Smitha కూడా అలాంటి సందర్భం ఎదురై ఉండొచ్చు. ఆవిడకి ఆర్థిక కష్టాలు చుట్టుముట్టాయి. అంటే ఆవిడ అనవసరంగా ప్రొడక్షన్ లైన్‌లోకి వచ్చింది. చాలామంది ప్రొడక్షన్ లైన్‌లోకి రావడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే దానికి ఎన్టీ రామారావు గారు కాంతారావుకి చెప్పాడు ఒక సలహా, ప్రొడక్షన్ లైన్‌లోకి వస్తున్నానంటే. దీనికి చాలా మంది మార్బలం, దన్ను ఇవన్నీ చాలా కావాలి. అవన్నీ ఉంటే దిగు, లేకపోతే తొందరపడకు అని చెప్పాడు ఆయన. ఎన్టీఆర్ ఎందుకు దిగాడంటే ఆయనకు అది ఉంది, ఆ స్ట్రక్చర్ ఉంది.
ఓకే.
ఆయనకు ఆ సపోర్టింగ్ స్ట్రక్చర్ ఉంది కాబట్టి ఆయన ఈజీగా దిగ్గలిగాడు. నాగేశ్వరరావుకి కూడా ఉంది అది. నాగేశ్వరరావు తనకు తానుగా స్వయంగా ప్రొడక్షన్‌లోకి రాలా. దుక్కిపాటి మధుసూదన్ రావు గారు ఉన్నారు కాబట్టి ఆయన భాగస్వామ్యంలో తను కూడా నిర్మాతగా మారాడు. ఎన్టీఆర్‌కి ఒక బీభత్సమైన సపోర్ట్ సిస్టమ్ త్రివిక్రమరావు గారు, అలాగే పుండరీకాక్షయ్య గారు, వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. ఇంతమంది ఉన్నారు కాబట్టి ఆయన చేయగలిగాడు. విశ్వేశ్వరరావు గారు వీళ్ళందరూ ఉన్నారు అక్కడ.
ఓకే.
ఇంతమంది వెన్నుదన్నుగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆయనకి ఆ రోజుల్లో బిఏ సుబ్బారావు గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్‌గా నిలబడేవాళ్ళు. తాతినేని ప్రకాశ్రావు గారు వీళ్ళందరూ. సో ఆయనకి పెద్ద ఈజీగానే నడిచింది. రెండోది కనకమేడల తిరుపతయ్య గారు అని ఒక ఆయన ఉండేవాడు, దేవివరప్రసాద్ ఫాదర్. ఆయన కూడా రామారావు గారి అనుంగు మిత్రుడే.
Okay.
ఆయన కూడా రామారావు గారి కోసమే రామారావు గారి సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి విజయవాడలో నేషనల్ ఆర్ట్ పిక్చర్స్ అని ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ పెట్టాడు ఆయన, ఎన్టీఆర్ సినిమాలు రిలీజ్ చేయటానికి. అంత నిర్మాణం ఉంది కాబట్టి ఆయనకు పెద్ద సొంత ప్రొడక్షన్ అనేది పెద్ద వ్యవహారం కాదు అనిపించింది.
ఓకే.
ఇది లేకుండా నువ్వు దిగే ప్రయత్నం చేయకని కాంతారావుకి చెప్పాడు ఆయన. కాంతారావు గారు ఏం అక్కర్లేదని దిగి నష్టపోయి చాలా జీవితంలో దారుణాలు చూశాడు ఆయన. అలాంటి సందర్భం సిల్క్ స్మితకు వచ్చి ఉండొచ్చు.
Okay.
అనుభవాలు ఏమి, నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలను అనుకున్న చోట ఇన్ఫ్లుయెన్స్ ఫెయిల్ అయి ఉండొచ్చు. ఫైనాన్షియల్ క్రైసిస్ మొదలవడానికి కారణం మాత్రం ఇదే.
ప్రొడక్షన్ లైన్లోకి ఆవిడ రావటమే. అయితే ఇదే టైంలో ఆవిడకి పర్సనల్ లైఫ్లో కూడా డిస్టర్బెన్సులు మొదలైనాయి. జనరల్గా ఆర్థికంగా ఎప్పుడైతే వీక్ అవుతారో అప్పుడు పర్సనల్ లైఫ్లో డిస్టర్బెన్సులు కూడా మొదలవుతాయి ఆటోమేటిక్గా. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళటం దగ్గర చాలా సంయమనము, చాలా ఓర్పు, చాలా మానసిక స్థైర్యము, ధైర్యము కావాలి. అవన్నీ ఉన్నప్పటికీ తను ఒక ఏరియాలో తన వాళ్ళు ఉన్నారు, లేదు నా కోసం వీళ్ళు నిలబడతారు అని కొంతమందిని ప్రతి మనిషి చూజ్ చేసుకుంటాడు.
ఓకే.
వాళ్ళు గనక మొహం చాటేస్తే, వాళ్ళు గనక సీన్లో నుంచి తప్పుకుంటే, వాళ్ళు అవాయిడ్ చేస్తే అప్పుడు ఆ క్రైసిస్ తట్టుకోవడం కష్టం. అలాంటి సందర్భం ఎదురైనప్పుడే Silk Smitha చనిపోయింది, ఆత్మహత్య చేసుకుని. దీనికి అందరూ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆవిడతో ఆ టైంలో ట్రావెల్ అయిన ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సి ఉంటుంది.
ఓకే.
కానీ అలా జరగదు. మనం కేసులు పెట్టాం, ఆత్మహత్య కాబట్టి కేసులు ఉండవు. ఒకవేళ ఆవిడ బతుకుంటే ఆవిడ మీద కేసు పెడతారు, ఆత్మహత్య నేరము అని. ఇలాంటి ఒక విచిత్రమైన సందర్భంలో జరిగినటువంటి ఆత్మహత్య చాలా జరిగినాయి ఆ టైంలో. ఫటాఫట్ జయలక్ష్మి ఇవన్నీ. Silk Smitha అనేసరికి స్వతహాగా తనకున్నటువంటి ఒక క్రేజ్ ఉంది. ఆ క్రేజ్తో పాటు ఈ మరణంలో ఉన్నటువంటి మిస్టరీని యాడ్ చేస్తే ఒక ప్రాపర్ స్క్రిప్ట్ అవుతుంది. దాని మీద కొంత క్యూరియాసిటీ జనరేట్ చేయొచ్చు, జనాలకి థియేటర్లో కూర్చోబెట్టచ్చు అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్ నుంచి ఈ స్టోరీ పుట్టుండొచ్చు.
ఓకే.
డర్టీ పిక్చర్కి ఐడియా కూడా ఇదే. డర్టీ పిక్చర్ ఐడియా కూడా ఇదే. ఆవిడ ఫైనాన్షియల్గా నష్టపోయినప్పుడు ఏ దారుణానికైనా పాల్పడే ప్రయత్నం చేసింది అనేది ఎస్టాబ్లిష్ చేశారు ఆ సినిమాలో, డర్టీ పిక్చర్లో. ఇందులో అలాంటివి ఉంటాయా లేదా అనేది చూడాలి, వీళ్ళు ఎట్లా లైన్ చేస్తున్నారు సినిమాని అని.
ఓకే.
అయితే దానిలో ఆవిడ పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ వర్కౌట్ చేయడంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపించినాయి డర్టీ పిక్చర్లో. ఇందులో కొంత అలాంటి వాటిని పరిహరిస్తామని చెప్తున్నారు. పూర్తి వాస్తవిక పద్ధతుల్లో మేము చిత్రీకరణ జరుపుతామని చెప్తున్నారు వీళ్ళు. మరి ఈ మర్డర్ మిస్టరీని ఛేదించగలరా? ఆవిడ ఎందుకు అంత లోన్లీనెస్ గురైంది? లోన్లీనెస్కి గురి కావడానికి దారితీసిన వాళ్ళు ఎవరు? ఏ సంఘటనలు దారితీస్తున్నాయి? అంత లోన్లీగా అమ్మాయి జీవితం నుంచి నిష్క్రమించాలి అనే నిర్ణయం తీసుకునేదాకా ఏ భావజాలం డ్రైవ్ చేసింది అనే దానికి సంబంధించి ఇప్పటి వరకు ప్రపంచానికి తెలియని ఏ విషయం చెప్తారో చూడాలి. సినిమా చూస్తే తప్ప చెప్పలేము అది. వీళ్ళైతే ప్రపంచానికి తెలియని విషయం అని చెప్తున్నారు, కానీ చాలా సందర్భాల్లో తెలిసిన విషయాలే చెప్తారు.
ఓకే.
గతంలో ఇలా చెప్పి హైప్ క్రియేట్ చేసినటువంటి ఒక సినిమా చూసాం మనం.
సుభాష్ చంద్రబోస్ జీవితంలో మీకు తెలియని కోణాలు చెప్తామని ఒక సినిమా తీశారు.
స్పై మూవీ నిఖిల్ది.
అవును, స్పై. ఆ స్పై మూవీకి ఆ ఎక్స్పెక్టేషన్స్తో అదేంటో తెలుసుకుందామని వెళ్ళారు జనాలు.
అవును.
మార్నింగ్ షోకి వెళ్తే పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలు కూడా తడబాటుతో చెప్పారు అక్కడ. దాంతో చిరాకు కొట్టి బయటకు వచ్చి జనాలు నో అన్నారు. ఆ సినిమా డిజాస్టర్ అయింది.
అవును.
కాబట్టి ఇక్కడ కూడా అదే జరగచ్చు. కాబట్టి ఇలాంటి మాటలు చెప్పేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఆ బాధ్యతతో గనక సినిమా తీస్తే ఆడుతుంది, లేకపోతే కష్టమే.
ఓకే.
Silk Smitha సినిమా కాబట్టి జనాలు ఎగబడిపోతారు అనేది ఏం లేదు.
ఓకే.
Silk Smitha అనేది ఆ రోజుల్లో ఒక అట్రాక్షన్. ఆవిడ మంచి నటి, నర్తకి మాత్రమే కాదు మంచి నటి. ఆవిడ చాలా సినిమాల్లో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసింది. నేను ఇందాక చెప్పిన సీతాకోకచిలుక మాత్రమే కాదు, ఛాలెంజ్ సినిమాలో కూడా ఆవిడ చాలా మంచి క్యారెక్టర్ చేసింది. గొల్లపూడి మారుతీరావు గారి వైఫ్ క్యారెక్టర్లో చాలా బాగా చేసింది.
ఓకే.
ఇలా నటిగా కూడా ఆవిడలో చాలా విలక్షణత ఉంది. దాన్ని ఇండస్ట్రీ వాడుకోలేదు. కేవలం ఆవిడలో ఉన్నటువంటి ఆ సెక్స్ అప్పీల్ని, ఆ గొడవని మాత్రమే చూసి అటువైపు నెట్టేశారు. ఆ బ్రాండ్ వేసి తోసేశారు ఆవిడని. లేకపోతే Silk Smitha ఒరిజినల్గా మంచి నటి. ఆవిడకి నటించే అవకాశం కల్పించనందుకు ఇండస్ట్రీ ఇప్పటికీ చింతించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
మరి ఈయన ఏ కోణాలు ఆవిష్కరిస్తాడు ఆ సినిమాలో, ఎలా చెప్పబోతున్నాడు అనేది.